నన్ను నరికినా నా మొగుడు ఏమి ఇట్లా చేసినాడంటే చూపింది. ఎన్ని అంటే ఈటకి ఒక నాలుగైదు చేసినారు. పోనీడి పోనీడి అని మేము మోసపోయినాము. మోసపోయినా కూడా మాకు అసలు ఇట్లా అని ఒక్కరు చెప్పలేదు.
పల్లె పల్లె కూడా అటాక్ చేశారు సార్.
నా మొగుడినే నాలుగైదు సార్లు చేసినారు.
ఇంతకు ముందు పల్లె పల్లె
పల్లె పల్లె కూడా తప్పించుకొచ్చినారు. షుగర్ వచ్చి మనిషి ఎముక తగులు మోసిన కూడా అంత అలంకారం చేసిన మన కొడుకుకి ఏమంత అన్యాయం చేసిండు. వాళ్ళే వచ్చేది చేసే రఫ్ అనేది మరి అసలు ఈ రాచింగ్లకు పోయి నా మొగుడు చనిపోయింది కదన్నా. ఎట్లన్నా దయచేసి వాళ్ళ శిక్ష అంటే
అంత దారుణంగా చంపాలంటే టీడీపీ పాలనలోన వాళ్ళ రాజకీయం వచ్చిన తర్వాతే మేము నడి రోడ్లను చంపినామనే ధైర్యంతోనే వాళ్ళు చేసినారు సార్ నడి రోడ్లు.
వాళ్ళు మా నాన్న చంపి కూడా ఊర్లో
వాళ్ళు ఎవరైనా సరే చేసిన వాళ్ళు, చంపిన వాళ్ళు, చెప్పిన వాళ్ళు అందరినీ వేయాల్సిందే. వాళ్ళకందరి శిక్ష అంతకత్త నరకం అనుభవించాల్సిందే వాళ్ళు జైల్లో.
తప్పకుండా అమ్మా, సార్తో కూడా మాట్లాడినా నిన్న కలిసి చంద్రబాబు సార్ కూడా ఇదంతా విషయం చెప్పి చాలా మంచోడు, బీసీ లీడరు, బాగా ఎదిగేవాడు.
నేను మొగుడికి వచ్చినప్పటి నుండి నాకు ఏమీ చేయలేదన్నా. నేను దుడుచుగా తిన్నాను. నేను నాకు ఒక ఇల్లు చేయలేదు, నాకు ఒక బంగారు చేయలేదు, నా కొడుకులు కానీ నాకు కానీ ఏమీ చేయలేదు. నేను దుడుచుగా తిన్నాను.
అదే టీడీపీ పాలనలోన గెలిచి వాళ్ళు గెలిచిన తర్వాత ఇట్లా వాళ్ళు గెలిచిన తర్వాత మా ధైర్యంతోనే మేము నడి రోడ్లను చంపినామనే ధైర్యంతోనే వాళ్ళు నడి రోడ్లనే చంపేసిపోయినారు సార్. వాళ్ళు దర్జాగా పార్లాడుతున్నారు వాళ్ళు ఊర్లోనే. మేము అంత ఘోరంగా ఏడుస్తుంటే వాళ్ళు దర్జాగా ఊర్లో పార్లాడుతున్నారు. మాకు ఎంత బాధ ఉండాలి.
సంపాదించినాము, పులి వచ్చి కొరికేసిపోయిందంటే మేము అంత ఇదా మేము మాకు ముందు కానీ మా కొడుకు కానీ ఇంకొకరు కానీ న్యాయం జరగాలన్నా.
తప్పకుండా అమ్మా.
ఎలాంటి ఎప్పటికైనా కూడా మా బీసీల ముందుకు రాకుండా వాళ్ళని అక్కడే
ఎవరు చేసినా కూడా వాళ్ళది అంటారు మాకు.
అక్కడే ఒక 20 ఏళ్ళు సజ్జ పడేటట్లు చేయాలి సార్ నాకు.
వాళ్ళు అంత కింద నరకం అనుభవించారు సార్. అంత ఘోరంగా చంపినారంటే
నేనే చంపేస్తాను. నా మొగిని ఎట్లా నరికినారో నేను అట్లే నరుకుతాను. పోని ఇంకా అయిపోయింది నన్ను మొగిని పోయినాక
ఏం కాదులేమ్మా, ప్రభుత్వం ఉంది, తప్పకుండా శిక్షిస్తారు వాళ్ళని.
యాక్చువల్గా మా బాబాయ్కి ఇంతకు ముందు ఈ ఊర్లో కానీ ఇట్లాంటివి ఎక్కడ కూడా లేవు సార్. యాక్చువల్ గా పార్టీ కోసము పార్టీ పార్టీ ఆయనకి ఎక్కువ వేరే ధ్యాస లేదు సార్.
వేరే ఏం లేదులే,
ఈడున్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, ఈడున్నటువంటి బీసీ వర్గాలను ఆదరించుకొని ఈడ ఒక నాయకుడికి ఎదిగే సందర్భంలో ఈ కక్షపూరితమైనటువంటి అతి దారుణంగా చంపారు సార్. పార్టీని నమ్ముకున్నారు, పార్టీ అధికారం ఉంది, పార్టీ తరఫున మీరు ఏదైనా మా కుటుంబానికి, మా బాబాయ్కి మీరు న్యాయం చేసి మా కుటుంబాన్ని మీరు ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఎంతైనా ఉంది సార్. దాంతో పాటు ఈ హంతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా, అతి దారుణంగా సార్, ఇది మూడోసారి సార్ వాళ్ళు అటాక్ చేయడము. ఇంతకు ముందు కూడా ఇదే బీసీ సామాజిక వర్గానికి చెందిన మాజీ సర్పంచ్ సార్ కిష్టప్ప, అతన్ని కూడా అతి దారుణంగా వీళ్ళు నమ్మించి బలిపశం చేసి అతన్ని కూడా దాడి చేసి చంపేశారు సార్. తర్వాత
పెండ్లి ఎత్తి మూతున్నాడు చంపేసినారు. అట్లయినా కూడా
అది తర్వాత మళ్ళా మా బాబాయ్ సార్,
ఆదెప్పకి ఏం కావాలా?
ఆదెప్పకి బామర్ది సార్ కిష్టప్ప.
ఈయన తమ్ముడు.
తమ్ముడు ఇది దివాకర్ అని, ఆయన అంతకు ముందు ఒక 10 సంవత్సరాలు అయింది సార్ అప్పుడే.
దివాకర్ సార్, అది మొహరం సందర్భంగా
ఇంతకు ముందు
వాళ్ళని ఇట్లా పార్టీలో ఉండే వాళ్ళని ఒక్కొక్కరిని ఏరి మేము చంపినామనే ధైర్యం వాళ్ళకి ఎక్కువ ఉంది సార్ వాళ్ళకి.
మొన్న కూడా వాళ్ళు అంతమంది చంపి ఇంకా మళ్ళీ వాళ్ళే వచ్చినారు చూసేకి, మాకు అర్థం కాలేదు. లేకుంటే ఆడే నరికేస్తుండు మేము.
వాళ్ళే
మేము
వాళ్ళే చంపి వాళ్ళే చూసేకి వచ్చినారు సార్ మా నాయన.
పూజారిని విడిచిపెట్టి ఇంకా పూజారిని లోల్పోయిన దానికి వాడు దసప్ప వాళ్ళ పక్క అయ్యి వాడు కూడా సత్యం వస్తున్నాడు సార్.
వానికి ఏం అన్యాయం చేసినామేమో మేము. ఆయన్ని కూడా వాళ్ళ పార్టీ వాడు కూడా.
ఎవరైతే దీంట్లో ఉన్నారో అందరికీ శిక్ష పడేటట్లుగా
శిక్ష అంటే నాకు నా కండ్లు ఎదురుగా ఆడన్నా పోవాలా.
అతి
లేకుంటే మేము
విజ్ఞప్తి సార్, భవిష్యత్తులో ఆయన ఆ వ్యక్తి బయటకు వస్తే ఇంకా నలుగురు
ఇంకా నలుగురు ఐదు మంది ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళు రూమర్ కూడా క్రియేట్ చేసినారు సార్.
ఊర్లో ఛాలెంజ్
ఇంకా ముగ్గురు
ఉన్నారు.
ఎన్నో చేస్తామని ఛాలెంజ్ చేస్తున్నారు సార్.
మా వాళ్ళంతా ఈడ అసలు ఈ ఊరొద్దు, వెళ్ళిపోదామనే ఆలోచనకు వచ్చేసినారు సార్. ఈ ఊరొద్దు మాకు, ఈడ బయట
ఏం కాదులే. ఉంటాం అందరూ తప్పకుండా తోడుగా ఉంటాం తల్లి, ఏం భయపడద్దండి. సార్ కూడా
భయపడలేక ఇంకేముందన్న నాకు ఇప్పుడు నా మొగుడు లేక నేను ఇట్లు బతకాలి చెప్పు. పోనీ ఇంకా నాకు అదంతా
ఇప్పుడు నమ్మించి చేసినట్లున్నారు ఇది. జాగ్రత్తగా అంటే ఒకటే పోయినాడు కదా.
వాడు మా కుటుంబం ఎవరు లేదు, నువ్వు నా సంతకం పెట్టంటే నా మొగుడు పోయినాడు. ఏం మోసం
అదే ఏం మోసం చేసి చంపినారు.
నాగసంద్రం నుంచి పోయి రిటర్న్ అయ్యేటప్పుడు బాగా వేశారు సార్
ఎంత కొట్టుకున్నా కూడా వినకుండా బయటకు వెళ్ళేదే, బయటకు వెళ్ళేదే రాజకీయ
చెక్ పోస్ట్ నుండి నరసింహం వరకు కాపలా ఉండరండి సార్ వాళ్ళు. ఈట నుండి మా ఊర్లో నుండి ఆడ రెండు ఆడిద్దరు నాగసంద్రం వరకు వారు కాపలా ఉండరు. ఎవరు వస్తారు ఎవరు లేదు, ఎట్లా చేయాల ఊర్లో ఆ రోజే పంచాయతీ పెట్టాలనేది పీరుల దేవుని పంచాయతీ ఆ రోజే పెట్టినారు సార్ వాళ్ళు. పీరుల దేవుని సర్పంచ్ పీరుల దేవుని ప్లాన్ చేసుకొని వాళ్ళంతా అక్కడ పంపుకొని వీళ్ళంతా ఎక్కడ చేయలేదంటని ఆ రోజే పంచాయతీ పెట్టినారు సార్ బుడ్రాయి దగ్గర. సర్పంచ్
అక్కడ పారేసి లేకుంటే బుడ్రా కట్ట మీద వేస్తాను సార్ వాళ్ళు.
వచ్చి పారేస్తామని చెప్తే వద్దురు, అట్లా తప్పు అవుతుంది అంటే ఆడ పారేస్తారు.
అట్లా మొగడా అనకూడదు. మేము మనకనంటే ఇంతవరకు వాళ్ళు వాకెండ్లో కూడా ఉంటుండలేదు సార్. మేము మనకనంటే మేము ఎందుకు న్యాయంగా పోవల్ల అన్యాయము వద్దు అనుకున్నాం, కానీ మేము ఘోరం యాపద్దుడికి మా జీవితంలో మేము చేయలేదు.
మా సార్ వస్తాడు, న్యాయం చేస్తాడని మేము ఊరుకున్నాం సార్ ఇంతవరకు.
సార్ వస్తాడు,
మీ పైన ఆధారపడినాం సార్ మేము.
మీ మీద ఆధారపడి మేము ఉంటాం.
మా నాయన మా అన్నని గెలిపియాలా.
వాళ్ళని కావాలంటే ఊర్లో లేకుండా
ఏమప్ప మా నాయన ఏం రా అనలేదు సార్ మా నాయన ఒక్క రోజు.
ఒక్కరికి
52 రోజులు మా అన్న రిమాండ్లకు పోయి ఊరికి అనవసరంగా పోయి వచ్చినాను సార్. ఆ రోజు మీ దగ్గరికి నేను ఎన్నిసార్లు వచ్చినాను సార్.
అదే కేసులో సార్ ఆడిబిడ్లు మోటార్ నిలబెట్టుకు వచ్చాను సార్. అప్పుడు ఫస్ట్ గొడవ అయింది సార్, పోయిన సంవత్సరము మోటార్ నిలబెడతాము, వైర్లు కట్ చేస్తాము, ఫస్ట్ ఆర్డర్ రావాలి మీరు వెళ్ళిపోవాలని. సార్.
ఇప్పుడు సార్ అప్పుడు మేము గలాట అయినప్పుడు ఊరికే టార్చర్ టార్చర్ అది ఇదే పోలీసు వాళ్ళే. ఇప్పుడు ఎందుకు చేయలేదు వాళ్ళ? ఇది ఎందుకు చేయలేదు సార్ మనకి? ఎంత ఉన్నా కానీ మనం చేయకుంటే మన పరిస్థితి మనకి ఎంత బాగుందో మనకు తెలుసు సార్. అది వైర్లు అంటే వైర్లు, ఇండ్లు అంటే ఇండ్లు తూరినారు. అప్పుడు మేము జైలుకి పోతే ఇప్పుడు కనీసము వాళ్ళకి పోలీసుకు రోవంతన కనికరం ఉందా ఇప్పుడు?
ఊర్లో కట్టేసి కూడా కొట్టినారనా? ఊర్లో
సీఐ ఒక్కనాడు పట్టుకోలేదు సార్ మా గురించి. ఒక్కరిని ఇట్లా పట్టుకొని పోలేదు అది. ఆయన వాళ్ళు వస్తారు పోతారు, వాళ్ళ చేనులో పడి ఇప్పటికీ ఉంటారు, చేనులో పడి ఉంటారు. కానీ ఒకరిని వాళ్ళు ఎత్తలేదు ఇదివరకు, మాకు చూపించలేదు. స్టేషన్ కాడ ముగ్గురు కూకంటే కూడా ఎంత మనం ఊరికి చేసింటే లోపలే కూడబెట్టింటే మూడు నాళ్ళు వాళ్ళు బయట బాగా దర్జాగా చెట్టుకాడ ఉంటారు, లోపలికే పోలేదు వాళ్ళు.
సార్ వాళ్ళకంతా అంత తెలుసు సార్. ఎస్పీ వచ్చినప్పుడు కూడా ఇంట్లో పోయినా సార్, వాడు పోతారు సార్.
కనీసం అంత కనికరం లేకపోతే మనం ఎందుకు సార్ మేము పార్టీ పెట్టుకొని ఉండేది? మేము పార్టీ పెట్టుకొని ఎందుకు?
450 ఓట్లు ఉన్నాయి కూడా మేము తక్కువ లేదు.
మేము అంతా ఫస్ట్
మేము 10 ఓట్ల, 20 ఓట్ల, 100 ఓట్ల ఏం వద్దు.
600 బడ్జెట్ వస్తే కూడా 600 తొక్కి ఇప్పుడు 77 ఓట్లు
400 ఓట్లు వాళ్ళకి డి అని ఇచ్చి
దానికన్నా మనకి లేకపోతే మనకి 80 ఓట్లు సార్ ఇప్పుడు మనకి. మేము కష్టపడిందాం సార్ ఈసారి మేము.
మేము అంత కష్టపడినాము, ఎవరికి కూడా వాళ్ళ దగ్గర
గెలిపియాలా అని చేసినారు సార్. మా ఆయన వస్తాడు.
అంత మొత్తం చందా సార్.
వాళ్ళందరూ డబ్బులు వేసుకొని మా నాన్న చేసినారు సార్.
మాకు ఏమంటే ఇంకా
సార్ ఎంత మందిని పెట్టాలో అంతమంది పెడతాం సార్. అది ఒకటి మాకు ధైర్యం ఇవ్వాలి మాకు.
అంతే.
ఇప్పుడు నేను డిఎస్పితో చాలా గట్టిగా మాట్లాడినా. మీ అసమర్థత వల్లే వాళ్ళు విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నారు. చంపిన మనుషులు ఊర్లో తిరుగుతూ ఉన్నారు. ఎస్పీ వచ్చినప్పుడు కూడా ఒక ఇద్దరు తిరిగినారంట మోటార్ సైకిల్.
నేను అన్ని రోజు మాట్లాడి తెలుసుకుంటున్నా. వాళ్ళు అంత భయము భక్తి లేకుండా ఉండారంటే పోలీసులు సరిగా పనిచేయని కారణంగానే ఇట్లా చేస్తున్నారని కూడా గట్టిగా చెప్పిన వాళ్ళకి అందరినీ పట్టుకుంటాము, అందరినీ శిక్షిస్తామని మాట ఇచ్చినారు. చూద్దాం ఎంతమందిని అరెస్ట్ చేస్తారు, ఏం చేస్తారని చూద్దాం. ఎస్పీతో కూడా ఈరోజు ఆమె కూడా మీటింగ్కి పోయింది, నేను మాట్లాడతా ఇప్పుడు.
లాస్ట్లో
మాట్లాడి ఎంతమందికి శిక్ష పడేటట్లుగా చూస్తారో మా అది చూసి తర్వాత మనము కావాలంటే హోమ్ మినిస్టర్ దగ్గరికి కూడా పోయి దీనిపైన మాట్లాడి అందరూ ఎవరైతే దీంట్లో ఉన్నారో అందరూ లోపలికి పోయేటట్లుగా చూద్దాం.
అందరూ ఉన్నారు సార్.
పోవాలి సార్.
మేము పెట్టి మేము ఏంటి డబ్బు వద్దు. ఏ బేడం ఇసుకబడ్రి.
మాకు డబ్బు మాకు డబ్బు ముఖ్యం సార్. ఏదో న్యాయం
మాట్లాడతాను అంటే అన్ని చేద్దాం, అన్ని రకాలుగా సాయం చేద్దాం, అన్ని రకాలుగా సాయం చేద్దాం.
ఉండేది అదే సార్ నాకు. మనం చందలేసి ఎలక్షన్ కూడా అమ్మ దర్జాగా చేసిండు. అట్లా పొరపడే బండి అంటే
ఇబ్బంది ముందు ಯಾರಿಗೆ ಗೊತ್ತಾಗ್ತದ? ಸಾರ್ ಇರೋದಾಗ ನಮ್ಗೆ ಹೊಲ.
SC college sir, SC.
ఈ గ్రామంలో మన పార్టీలో చురుకుగా పనిచేసే ఆదెప్పను వైసీపీ గుండాలు ఒక కుట్ర ప్రకారం రాజకీయంగా అతను ఎదుగుతున్నాడు, మన ప్రభుత్వం వచ్చింది, ఇంకా నాయకుడిగా ముందుకు పోతాడనే దురుద్దేశంతో ఒంటరిగా పక్క గ్రామానికి వెళ్ళి వస్తున్న సమయంలో అతి కిరాతకంగా హత్య చేశారు. ఇందులో కేశవరెడ్డి అనే వ్యక్తి ఒక పావు మాత్రమే, ఒక పాత్రధారి మాత్రమే. కానీ ఇక్కడ సర్పంచ్ చంద్రశేఖర్ రెడ్డి కానీ ఇంకా ఒక 15 మందికి పైగా చందాలు వేసుకొని 3 రోజులుగా కుట్రలు చేసి ఆదెప్ప హత్యకు పథకం పన్నినారని వాళ్ళ కుటుంబ సభ్యులు మన వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఆ చిన్న పిల్లోడు ఇంటర్మీడియట్ చదువుతా ఉన్నాడు కొడుకు.
వాళ్ళ భార్యకు ఏమీ తెలియదు. ఈరోజు కుటుంబ పోషణ భారమంతా కూడా ఆమె నెత్తిన పడింది. అంటే ఆ కుటుంబము తీవ్రమైన ఇబ్బందులు పడే పరిస్థితిని తీసుకొచ్చినారు వైసీపీ నాయకులు. ఎవరి జోలికి పోయే వ్యక్తి కాదు ఆదెప్ప. పార్టీకి చిత్తశుద్ధితో పనిచేసే నాయకుడు. ఈ గ్రామంలో మెజార్టీ రావడానికి బీసీలందరూ ఒకటి కావడం, దళితుల సహకారం తీసుకోవడం, అందరూ ఒకటై తెలుగుదేశం పార్టీకి మొన్న ఎన్నికల్లో మెజార్టీ తీసుకొచ్చారు. ఇది వైసీపీ నాయకులకు కంటగింపుగా మారిపోయింది. ఈ గ్రామం మా చేతుల్లో నుంచి పోతా ఉంది, వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, ఆదెప్ప ఉంటే ఇంకా ఇంకా ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ బలపడుతుందనే రాజకీయ కుట్రతో చేసిన దారుణ హత్యే ఆదెప్ప హత్య అని నాకు ఇప్పుడు వీళ్ళందరితో మాట్లాడిన తర్వాత స్పష్టంగా అర్థమైంది. వేరే పొలం తగాదాలు లేవు, వేరే ఏ తగాదాలు లేవు వాళ్ళతో. కేవలం రాజకీయంగా ఎదుగుతున్నాడనే ఒకే ఒక్క కారణంతో అతన్ని దారుణంగా హత్య చేశారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మా ప్రభుత్వంలో మా పార్టీ నాయకుడిని చంపితే ప్రభుత్వం చూస్తా ఊరుకనే ఉంటుంది అనుకుంటున్నారా? నేను మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో నిన్న మధ్యాహ్నం మొన్ననే కలవాల్సింది. నేను రావడానికి కూడా ఆలస్యం కావడానికి సారు విశాఖపట్నం పోవడం వల్ల ఒకరోజు ఆలస్యమైంది. నిన్న మధ్యాహ్నం పోయి ఆయనతో ఇదంతా కూడా చెప్పా. చెప్పి ఆ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకోవడంతో పాటు ఎవరైతే ఆదెప్ప హత్యలో భాగం పంచుకున్నారో, చందాలు వేసినారో, కుట్రలు చేసినారో, కలిసి చంపారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడేటట్లుగా చూడాలి సార్ అని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది నిన్న మధ్యాహ్నం. ఆయన కూడా తప్పకుండా నేను పోలీస్ అధికారులకు ఆదేశాలు ఇస్తా, ఎవరైతే దీంట్లో భాగస్వాములుగా ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడేటట్లుగా చూడమని నేను వాళ్ళను కోరతానని కూడా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ వీళ్ళందరితో మాట్లాడిన తర్వాత నాకు అనిపించింది, పోలీసుల మెతక వైఖరి కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఒక గ్రామంలో ఒక మనిషిని అన్యాయంగా చంపితే చంపిన వాళ్ళు మోటార్ సైకిల్ వేసుకొని తిరుగుతూ ఉన్నారట గ్రామంలో. అంటే పోలీసుల భయం కూడా లేదు, ఏం చేస్తారులే అనే ఒక దీంతో వాళ్ళు చెలరేగిపోయినట్లు కనిపిస్తూ ఉంది. బాధితులకు న్యాయం చేయడమే కాదు, న్యాయం చేసినట్లు బాధితులను నమ్మించాల్సిన బాధ్యత కూడా పోలీస్ అధికారుల పైన ఉంది. నేను డిఎస్పీ గారితో కూడా ఇప్పటికి రెండు మూడు సార్లు మాట్లాడా, న్యాయం చేయమని గట్టిగా అడిగాం. ఇక్కడుండే ఇన్స్పెక్టర్ కూడా చాలా మెతక వైఖరితో ఉన్న బందోబస్తుని సక్రమంగా ఉపయోగించుకోకుండా ఎవరైతే హత్య చేశారో వాళ్ళల్లో భయం రాకోకుండా వీళ్ళు చేతగానితనంతో వ్యవహరించినారని కూడా అనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా నేను ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోతా. తీసుకుపోయి ఇక్కడ ఈ గ్రామంలో ఎవరైతే ఆదెప్పను చంపారో, చంపడానికి కుట్రలు చేశారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకోకపోతే మరి మేము అవసరమైతే మళ్ళా హోంమంత్రి గారి దగ్గరకు కూడా పోతామని చెప్తాం. ఖచ్చితంగా ఆదెప్ప హంతకులకు శిక్ష పడేంత వరకు నేను నా వంతు సహకారం మీకు అందజేస్తానని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా. ఖచ్చితంగా వాళ్ళందరికీ శిక్ష పడాలా. మన వాడిని చంపిన వాళ్ళను వదిలిపెట్టే సమస్య ఉండదు. ఎవరు రెండో ఆలోచన చేయొద్దండి. ఈరోజు సర్పంచ్ అయినా కేశవరెడ్డి అయినా వీళ్ళందరూ ఒకరిద్దరే కాదు, ఎవరెవరున్నారో దీని వెనకాల ఎవరెవరు కుట్రలు చేశారో వాళ్ళందరూ బయటికి రావాల్సిందే, వాళ్ళందరికీ శిక్ష పడాల్సిందే. కాబట్టి ఆ రకమైన చర్యలు తీసుకుంటామని మీ అందరికీ మనవి చేసుకుంటూ అందరూ ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది. న్యాయం జరిగేంత వరకు కూడా మనం ఏ స్థాయికైనా పోయి ఆదెప్ప హంతకులకు శిక్ష పడే విధంగా చూస్తామని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను.